మాజీ మంత్రి వైసీపీ కీలక నేత kodali nani సుదీర్ఘ విరామం తర్వాత గుడివాడలో కనిపించారు. ఓ కేసులో ముందస్తు బెయిల్ కోసం ఇవాళ అంటే శుక్రవారం నాడు గుడివాడ కోర్టుకు ఆయన హాజరయ్యారు. మాజీ ఎమ్మెల్యే, ప్రస్తుత ware housing corporation chairman Ravi Venkateswararao వస్త్ర దుకాణంపై దాడి కేసులో kodali nani సహా ఆయన అనుచరులపై కేసు నమోదైంది. ఈ కేసులోనే ముందస్తు బెయిల్ కోరుతూ ఏపీ హైకోర్టులో పిటిషన్ వేశారు kodali nani. అయితే కింది కోర్టులో బెయిల్ తీసుకోవాలని హైకోర్టు ఆదేశించింది. దీంతో షూరిటీ పత్రాలు సమర్పించేందుకు kodali nani gudivada కోర్టుకు హాజరయ్యారు. ఇక ఈ కేసులో kodali nani అనుచరులు 16 మంది ఇప్పటికే బెయిల్ పై విడుదలయ్యారు. అయితే వీరు పోలీస్ కస్టడీలో kodali nani చెబితేనే దాడి చేసినట్లుగా అంగీకరించారు. దీంతో kodali nani పైన కూడా కేసు నమోదైంది. ఆ తర్వాత అనారోగ్య కారణాలు, ఇతర కారణాలతో గుడివాడలో కనిపించకుండా పోయారు కొడాలి. మళ్లీ ఏడాది తర్వాత గుడివాడలో కనిపించారు. ఇక కొడాలి రాకతో కోర్టు వద్దకు వైసీపీ శ్రేణులు భారీగా చేరుకున్నారు. కాగా kodali nani gudivada రాక రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. సార్వత్రిక ఎన్నికల్లో ఘోర పరాజయంతో గుడివాడకు దూరంగా kodali nani ఉంటూ ఉన్నారు. ఈ క్రమంలోనే ఇంతకాలం తర్వాత నాని వచ్చిన విషయం తెలుసుకుని ఇంటి వద్దకు వైసీపీ శ్రేణులు భారీగా చేరుకుంటూ ఉన్నారు. ఈ రోజు అంటే శుక్రవారం నాడు సాయంత్రం ఆయన ఇంటి నుంచి నేరుగా హైదరాబాద్ కి వెళ్లనున్నారు. ఒక్కసారిగా కోర్టు వద్ద kodali nani ప్రత్యక్షం కావడంతో పోలీసులు కంగుతిన్నారు. కొడాలి నానిని ఎవరెవరు కలుస్తున్నారు, వారి కదలికలపై పోలీసులు నిఘా పెట్టారు. ఇప్పటికే kodali nani ఆయన అనుచరులు చేసిన అరాచకాలపై ఏపీ పోలీసుల విచారణలు కొనసాగుతున్న విషయం మనందరికీ తెలిసిందే.